సినిమాల సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా సూపర్ స్టార్ ఇమేజ్ కంటిన్యూ చేసేటటువంటి వ్యక్తిగా, సౌత్ ఇండియన్ సూపర్ స్టార్గా మూడు దశాబ్దాలుగా ఏకఛత్రాధిపత్యంతో కొనసాగుతున్నటువంటి వ్యక్తిగా రజనీకాంత్ని చెప్పుకోవాలి. ఇప్పుడు మనకి తెలుగులో కానీ తమిళంలో కానీ చాలామంది pan India pan stars pan India stars వచ్చేసారు. కానీ రజనీకాంత్ మాత్రము ఇప్పుడు కాదు, ఒక ముప్పై ఏళ్ల క్రితమే ఫ్యాన్ ఇండియా స్టారే కాదు, ఫ్యాన్ వరల్డ్ స్టార్గా ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక్కడ కేవలము దక్షిణ భారతదేశంలోనే కాకుండా హిందీలోని ఆయన సినిమాలను ఆదరిస్తారు. ఈ దేశంలోనే కాకుండా సింగపూరు, జపాను, మలేషియా ఇలాగ అనేక దేశాల్లో ఇరవై ముప్పై ఏళ్ల క్రితమే రజనీకాంత్ సినిమా విడుదలవుతుందంటే ఒక రకమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి విషయంగా ఆయన రికార్డు సృష్టించారు. అంతేకాకుండా ఇరవై రెండున్నర దశాబ్దాలు అంటే ఇరవై ఐదేళ్ల క్రితమే ఆసియా ఖండంలోనే చైనా ఇవన్నీ వస్తాయి, చైనా, జపాన్ ఇవన్నిటిలోని కలిపి కేవలం హిందీ బాలీవుడ్ పెద్ద ఇండస్ట్రీ అయినప్పటికీ జాకీ చాన్ తర్వాత అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకున్నటువంటి వ్యక్తిగా రజనీకాంత్ రికార్డు సృష్టించారు. ఇప్పటి వరకు కూడా మన వాళ్ళు వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకుంటున్నా ఈ రికార్డు మాత్రం రజనీకాంత్ గతంలో సృష్టించిన రికార్డు మాత్రం ఇంతవరకు ఎవరూ తిరగరాయలేదు. అటువంటి రజనీకాంత్ ఇప్పుడు సినిమా రంగంలో ప్రవేశించి యాభై ఏళ్ళు అవుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదిహేనున ఆయన అపూర్వ రాగంగళ్ అనే తమిళ చిత్రంలో చిన్న పాత్రతోటి ఒక విలనైజ్డ్ క్యారెక్టర్ తోటి రంగప్రవేశం చేశారు. అప్పటి నుంచి ఆ తర్వాత దక్షిణ భారతదేశంలో ఉండే తమిళంతో పాటు కన్నడము, తెలుగు, మలయాళము ఈ అన్ని సినిమాల్లోనే యాక్ట్ చేశారు. హిందీలోను కూడా యాక్ట్ చేశారు. ముఖ్యంగా సౌత్ ఇండియాలో మొట్టమొదటిసారిగా south Indian super star image అంటే సౌత్ ఇండియా నుంచి ఎవరు సూపర్ స్టార్ అంటే రజనీకాంత్ అంటూ కొన్ని దశాబ్దాలుగా ఆయన కొనసాగుతూ రావడం అనేది ఒక గొప్ప విశేషము. అనేక రికార్డులు, నిజానికి కొత్త తరం రావడము, అనేక సినిమాల్లో భారత జాతీయ స్థాయిలోనే వసూళ్ల సునామీ సృష్టించడం ఇవన్నీ జరిగినప్పటికీ యాభై ఏళ్ళుగా తన రికార్డును తాను కాపాడుకుంటూ రావడం అనేది రజనీకాంత్ గొప్పతనంగా చెప్పాలి. నిజానికి సినిమా స్టార్గా కంటే కూడా ఆయన వ్యక్తిత్వ రీత్యా అరుదైనటువంటి ముద్ర. ఎంత పెద్ద స్టార్ అయినప్పటికీ సాధారణమైనటువంటి జీవితంలో ఆయన ఎటువంటి మేకప్ లేకుండా, విగ్గులు లేకుండా తిరగడము, ఒక ఆధ్యాత్మిక చింతన కనబరచడము, తమిళనాడుకు ముఖ్యమంత్రి అవుతాడు అన్నంతటి క్రేజ్ ఉన్నప్పటికీ రాజకీయాలు తనకు పడవు అంటూ దూరంగా ఉండడం, అభిమాన సంఘాల నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా సరే రాజకీయాల్లో వెళ్ళాలా వద్దే అనే నిర్ణయాలు చివరి దశలో మాత్రము ఆయన రాజకీయాలకు వస్తే కనుక తనకు ఉండేటటువంటి ఆరోగ్యరీత్యా కానీ లేదంటే తాను న్యాయం చేయలేను అనుకుంటూ తన బలాలు బలహీనతలు తెలుసుకుని ముందుకు వెళ్ళడము, ఇవన్నీ జరిగాయి. అంతేకాకుండా ఒకానొక దశలో జాతీయ స్థాయిలోని భాష లాంటి సినిమాలు వచ్చినప్పుడు ఒక కల్ట్ కల్చర్ భాష కావచ్చు, ముత్తు లాంటి సినిమాలు జపాన్లో సైతము నీరాజనాలు పట్టడం కావచ్చు, ఆ తర్వాత చంద్రముఖి వంటి సైకలాజికల్ థ్రిల్లర్లు కావచ్చు, రోబో యంత్రాన్ లాంటి సినిమాలు కావచ్చు. అంటే ఇప్పటికి ఊహించినటువంటి దశలో ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు వచ్చినటువంటి సినిమాలు అవి. తర్వాత ఇటీవల కాలంలో అనేక రకాలుగా rajinikanth దెబ్బతింటున్నాడు, ఆయనది అయిపోయింది పని అనుకున్నప్పుడు జైలర్ లాంటి సినిమాలు వచ్చి ఆరు వందల కోట్లు సంపాదించడం కావచ్చు. తెలుగు సినిమా రంగంతో ప్రత్యేకమైన బాండేజ్ ఉంది. నిజానికి అపూర్వ రాగంలో చిన్న పాత్ర వేసినప్పటికీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అంతులేని కథ, అంటే జయప్రద హీరోయిన్గా వచ్చినటువంటి అంతులేని కథతోటి rajinikanth తెలుగులో నేరుగా ఒక ఒక ముద్ర, అంటే విశేషమైనటువంటి పాత్రతోటి ఆయన ఒక సానుకూలమైన పాత్రతోటి మార్ మార్పు అంటే ట్రాన్స్ఫార్మ్ అయినటువంటి, ఒక చెడు నుంచి మంచికి ట్రాన్స్ఫార్మ్ అయినటువంటి, బాధ్యత తెలియని వ్యక్తి నుంచి బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా వచ్చి చివరికి మర మరణించినటువంటి దశ. ఈ రకంగా అంతులేని కథ కావచ్చు. తెలుగులో ఆయన చేసినటువంటి సినిమాలు కూడా చాలా విశేషమైనటువంటి ఆదరణ. తెలుగు చలనచిత్ర పరిశ్రమతోటి ఆయనకి ప్రత్యేకమైనటువంటి బాండేజ్ కూడా ఉంది. దాదాపు పది పన్నెండు సినిమాల్లో తెలుగులో నేరుగా ఆయన యాక్ట్ చేశారు. తమిళంలో అత్యధికమైనటువంటి సినిమాలు యాక్ట్ చేశారు. కన్నడంలోని సినిమాలు యాక్ట్ చేశారు. అదే సమయంలో మలయాళంతో టచ్ ఉంది. అమితాబ్ బచ్చన్ తోటే తొలి సినిమాలోనే అమితాబ్ బచ్చన్ తోటి బాలీవుడ్లోనే ఆయన యాక్ట్ చేశారు. ఇప్పటికీ ఆయన ఆ రికార్డ్ని కొనసాగిస్తూ ఉన్నారు. తాజాగా విడుదలైనటువంటి కూలీ సైతము హిట్ అవడం అంటే యాభై ఏళ్ల సినీ చరిత్ర, డెబ్బై ఐదేళ్ల వయసు. ఇతనికి నిజానికి ఒక అనేక రకాలైన భాషలు మాట్లాడగలిగినటువంటి మొదటి నటుడు కూడా మనం చెప్పాలి. ఈయనకి శివాజీరావు గైక్వాడ్ అంటే ఈయనకి మహారాష్ట్ర మరాఠీ ఆరిజిన్, మరాఠీ మూలాలతోటి మరాఠీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, కర్ణాటకలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, కర్ణాటకలో కండక్టర్గా జీవితం ప్రారంభించడం, తమిళనాడులో సినీ పరిశ్రమలో ప్రాణం పోసుకోవడము, తెలుగులో తొలిసారిగా ఒక సమున్నతమైనటువంటి పాత్రతోటి ప్రత్యేక గుర్తింపు పొంది అక్కడి నుంచి సినిమా రంగంలో ఆయన కెరియర్ మలుపు తిరగడం, ఇవన్నీ చూస్తే దక్షిణాదికి నిజమైనటువంటి ప్రాతినిధ్యం ఉండేటటువంటి వ్యక్తిగా మనం చెప్పాల్సి ఉంటుంది. కన్నడ మాట్లాడడం, మరాఠీ మాట్లాడడం, తమిళం మాట్లాడడం, తెలుగు మాట్లాడడం, హిందీ మాట్లాడడం, ఇన్ని భాషలు మాట్లాడగలిగినటువంటి నిజమైనటువంటి పాన్ ఇండియా స్టార్గా, మ్యాట్నీ ఐడల్గా, తిరుగులేనటువంటి స్టార్గా rajinikanth ఇంకా కొనసాగుతున్నాడు. ఈ గోల్డెన్ జూబ్లీ సినీ స్వర్ణోత్సవ సందర్భంగా త్రీ టీవీ తరపున శుభాకాంక్షలు తెలుపుతూ మరి.